Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని కాచి కాపాడి మరొక నూతన దినము శుక్రవార దినాన్ని ప్రభువారు ఇచ్చారు. దేవుని బిడ్డలారా, ఈ శుక్రవారము ఉపవాస ప్రార్థన ఉదయకాలం ఉండదు. ఎందుకంటే ఈబీఎస్ జరుగుతుంది. అద్భుతంగా ఈబీఎస్ పరిశుద్ధాత్మ దేవుడు జరిపిస్తున్నాడు. సండే స్కూల్ టీచర్స్తో కలిపి దేవుడు అద్భుతంగా కార్యాన్ని జరిపిస్తున్నాడు. పిల్లలు, ఓన్లీ పిల్లలు నిన్న 35 మంది పిల్లలు వచ్చారు. టీచర్స్ 6. అలాగే వాళ్ళకు పరిచర్య చేయటానికి మరొక 5 నాతో కలిపి పెద్దలము. ఇలాగా దేవుడు మొదటి దినాన అద్భుతంగా జరిపించాడు, నిన్నటి దినాన అద్భుతంగా జరిపించాడు. ఏమండి, 24 అద్భుతము, 25వ తారీఖు అద్భుతము, 26వ తారీఖు ఈరోజు కూడా అద్భుతంగా జరిపిస్తాడని నమ్మి దేవుని స్తుతిస్తున్నాను. హల్లెలూయా. రండి, మీరు కూడా పిల్లల పరిచర్యలో పాలుపంపులు పొంది దేవుని దీవెనలు పొందటానికి మీరు కూడా రావాలని ప్రేమపూర్వకంగా అందరిని ఆహ్వానిస్తున్నాను. మనము ఎవరిని బలవంతం చేసి పేరు పెట్టి పిలిచే కార్యక్రమం కాదు ఇది. మీరు పిల్లలకు పరిచర్య చేస్తే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నన్ను పిలవలేదు, నన్ను పిలవలేదని ఎవరు అనుకోవద్దు. ఇది మన స్వయాన వ్యక్తిగతంగా వచ్చి దేవుని పనిచేసే పనిది. కనుక ఈ విషయాన్ని గమనించండి. రండి ప్రియదైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 8వ చరణం మాత్రమే చదువుకుందాము. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని ఇరిచి ముక్కలు ముక్కలుగా నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, చిన్న మనం మీ పాస్తానికి చేర్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు ప్రతి అంశాన్ని తన పిల్లలకు నేర్పించాలని, దేవునిలో ఉన్నటువంటి ప్రతి గుణగణాలను తన పిల్లలకు మరి ముద్రించాలని దేవుడు చాలా ఆశపడతాడు. దేవుడు ఎంత ఇష్టపడతాడో తెలుసా? తన పిల్లలకు ఈయన గుణాలను నేర్పించాలని చాలా ఇష్టపడతాడు దేవుడు. ఇష్టపడే దేవుడు ఏం చేస్తాడంటే, ఆయన ఎటువంటి వాడు, ఎంత మంచి గుణ లక్షణాలు కలిగిన వాడు, ఎంత ఉత్తముడు, ఎంత మంచి దేవుడు! ఆ విషయాలన్నీ తన పిల్లలు తెలుసుకుంటే వారు ధన్యులైపోతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుడు తన పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రేమించి ఆయన ఎంత ఉత్తమముడో అది తెలుసుకోవటానికి, రుచి చూడటానికి ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని ఇక్కడ కీర్తనకారుడు దావీదు మహారాజు చెబుతున్నటువంటి మాటల. ప్రియ దైవ జనాంగమ, దేవుని పిల్లలారా, దేవుని యొక్క వ్యక్తిత్వము చాలా సుందరమైనది, లోపము లేనిది, అది ఉత్తమమైనది. ఏమండి, దేవుని యొక్క వ్యక్తిత్వము ఎంత పరిపూర్ణమైనదంటే ఇక ఎవరు ఆయనకు పేరు పెట్టడం కానీ, లేదా ఆయన కొంత మార్పు ఉంటే బాగుండని కానీ, ఆయన ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు, ఇలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు అని ఎవరు చెప్పటానికి వీలు లేనంత పరిపూర్ణమైన సౌందర్యము కలిగిన దేవుడు. హల్లెలూయా. దేవుని వ్యక్తిత్వం ఎటువంటిది? పరిపూర్ణమైన దేవుని వ్యక్తిత్వం పరిపూర్ణమైన సౌందర్యము గలది. హల్లెలూయా. ఇక ఆ సౌందర్యము కలిగినటువంటి ఆ యొక్క వ్యక్తిత్వాన్ని ఇంకెవరు మార్చాలని కానీ, ఏమండి, ఇంకొంచెము బాగా ఉండాలి, మరి కాస్త మెరుగు చేద్దాము, అటువంటి ఆలోచనకు ఆస్కారము లేనంత పరిపూర్ణమైనది. అటువంటి ఆలోచనలకు ఆస్కారము తావు లేనంత పరిపూర్ణమైనది. ఈ విషయం మనము చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఏ విషయము? దేవుని వ్యక్తిత్వము ఎంత పరిపూర్ణమైనదో. ఏమండి, ఈ విషయం ఎందుచేత మనము ప్రాముఖ్యమైనది అంటే, దేవుడు విశ్వములో పరిస్థితులను, కార్యక్రమాలను ప్రధానంగా ఈ కార్యనిర్వాహకును దేవుడు తన వ్యక్తిత్వ స్వభావములో నుండి సిద్ధపరిచినటువంటి విషయాలు, వ్యక్తిత్వ స్వభావంలో నుండి సిద్ధపరిచినటువంటి విషయాలు. కాబట్టి ఆ వ్యక్తిత్వము, స్వభావము తప్పకుండా విశ్వంలోనే సంఘటనలపై ప్రభావితము చూపుతుంది అనేది మనం మర్చిపోకూడదు. విశ్వంలో జరుగుతున్న సంఘటనలపై ప్రభావితము చూపుతున్నది అనే విషయం మనము మర్చిపోకూడదు. ప్రియ దైవ జనాంగమ, ప్రతి పరిస్థితిని దేవుని స్వభావమును ప్రభావితము చేస్తుంది. అంతేకాదు, ఈ విశ్వ ప్రణాళిక అంతా ఒక ఒక పరకాష్ఠకి చేరింది. ఎందుకు ఒక పరకాష్ఠకి చేరింది అంటే ముగింపు చేయటానికి, ఈ ముగింపులోకి ఈ పరిస్థితిని తేవటానికి దేవుని ఫలభరితమైనటువంటి ఈ పరిష్కారము దేవుడు పూనుకున్నాడనేది మనం మర్చిపోకూడదు. ఏమండి, ఈ ఉన్నతమైనటువంటి ఆశయం కూడా దేవునికి, ఉన్నతమైనటువంటి ఆశయం కూడా దేవునికి. ఈ దేవుని స్వభావం మీదనే ఆధారపడి ఉంది సమస్తము. ఈ ఖగోళమంతా ఆయన స్వభావము, ఆయన ఆలోచన మీద ఆధారపడి ఉందనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ విశ్వ ప్రణాళికను రచించేవాడు దేవుడే కాబట్టి ఆ విశ్వ ప్రణాళిక ప్రధాన ఆ కార్యనిర్వాహకుడు దేవుడే కాబట్టి ఆయన స్వభావము ఉత్తమమైనది. ఏమండి, ఆయన స్వభావము ఘనమైనది. ఆయన స్వభావము ఉత్తమమైనది కాకపోతే ఆయన వ్యక్తిత్వం కూడా పరిపూర్ణమైనది కాకపోయేది. ఆయన వ్యక్తిత్వం కూడా పరిపూర్ణమయ్యేది కాకపోయేది ప్రియా దైవజన. కనుక ఆయన స్వభావము పరిపూర్ణమైనది, ఆయన వ్యక్తిత్వం ఉన్నతమైనది కాబట్టి ఈ విశ్వచరిత్ర అంతా ఒక పరాకాష్ఠలో ఉండే ఫలితము ఉత్తమముగా ఉంటుంది, ఉత్తమముగా ఉంటుంది, ఘనమైనదిగా ఉంటుంది, యెహోవాకు ప్రీతికరమైనదిగా ఉంటుంది. అయితే యెహోవా ఉత్తముడు. మనం చదువుకున్నటువంటి వాక్యం ఏంటి? మనం చదువుకున్నటువంటి వాక్యము 134వ కీర్తనలో 8వ చరణములో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. హల్లెలూయా. ఏంటంటే యెహోవా ఉత్తమముడు, ఆయన న్యాయవంతుడు, పరిపూర్ణ జ్ఞాననిధి, యథార్థవంతుడు, అంటే నిష్పక్షపాతి, తీర్పు తీర్చగలిగినటువంటి నిష్కలంక న్యాయాధిపతి. హల్లెలూయా. ఎవరండి నిష్కలంక న్యాయాధిపతి? ఎవరు ఆయన అంటే ఆయన పేరే నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. మరి ఇప్పుడే నీకు డౌట్ వచ్చిందా? యేసు ప్రభు ఎలా చేస్తే బాగుండు, అలా చేస్తే బాగుండు, ఇలాగెందుకు చేశాడు, అలాగెందుకు చేశాడు, నన్ను ఇలాగెందుకు ఉంచాడు, ఇంకొకరిని ఎలాగెందుకు ఉంచాడు అనుకున్నావా? అనుకోకు. ఆయన ప్రణాళిక ఉత్తమమైనది, ఏమండి, అద్భుతమైనది. ఆయన ప్రణాళికలో ఒక దైవశక్తి, ఒక ఉన్నతమైన స్థితిని జరిగించటానికి దేవుడు విశ్వ ప్రణాళికను సిద్ధపరిచాడు. హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలంటే ఆయన గుణ లక్షణాల మీద ఆధారపడాలి. ఆయన ఉత్తమమైన గుణము, ఆయన ఉత్తమమైన గుణ లక్షణాలు, ఆయన స్వభావ సిద్ధము కలిగిన వాడు, ఆ ఉన్నతమైన స్వభావం ఎటువంటిదో తెలుసుకొని దానికి అనుగుణంగా మనము మలుసుకోవాలి. కానీ దేవుడు మలచబడడు, దేవుడు నీకు అనుగుణంగా తిరగబడడు. అది నీ పొరపాటు అయింది ప్రియ దైవజన్మ, నీ పొరపాటు అయింది. నీ పొరపాటు ఎందుకు పొరపాట్లు తిరుగుతావు? ఒకసారి ఆలోచించు. ఆయనలో సకల గుణ లక్షణాలు సంపూర్ణమైనవి కదా. ఆయనలో సకల గుణ లక్షణాలు సంపూర్ణమైనవి. ఈ గుణ లక్షణాల కొరకే అవసరమైనటువంటివి ఈ గుణ లక్షణాల కొరకే ఆయన కావాల్సిన అవసరమైనటువంటి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఫలానా గుణము ఆయనలో లేకపోతే బాగుండును అని మనము అనుకోవటానికి వీలు లేదు. ఫలాని లక్షణము మరి కాస్తంత ఎక్కువ ఉంటే బాగుండును అని, ఈ గుణము కాస్త తగ్గితే బాగుండు అని మనం అనుకోవటానికి, అలా అనుకోవటానికి అభిప్రాయాలకు మన మనసులో తావు లేకుండా దేవుడు నిర్మించినటువంటి విషయాలు. ఆయన గుణం ఎటువంటిది, వ్యక్తిత్వము ఎటువంటిదంటే, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండని లేఖనములో మనకు రాయబడినటువంటి మాట. దేవుని యొక్క ప్రణాళికలో ఎటువంటి ఈ విశ్వానికి సర్వోన్నతమైన మేలు జరుగుతుందో ఆ లక్షణాలనే సరి అయినటువంటి ప్రణాళిక, సరైనటువంటి నిష్పక్షపాతము కలిగి ఉన్న సర్వ సంపూర్ణ వ్యక్తిత్వము దేవునిది. సర్వ సంపూర్ణ వ్యక్తిత్వము ఎవరిది అంటే దేవునిది. హల్లెలూయా, దేవునికి స్తోత్రము కలుగునుగాక. సర్వ సంపూర్ణ వ్యక్తిత్వము దేవునిది. ఆయన ఎలా ఉన్నాడో అలాగే ఆయన ఉండగలిగేలాగా ఆయనను మనము అంగీకరించాలి, ప్రేమించాలి, ఆరాధించాలి. ఒకవేళ ఎవడైనను ఎప్పుడైనను దేవుని చర్యలు అంత బాగులేవని మనకు అభిప్రాయము కలిగితే మన అవగాహనలో లోపమే ఉంటుంది కానీ, మన తలంపుల్లో లోపం ఉంటుంది కానీ, మనం అర్థం చేసుకోవడం లోపంలో ఉంటుంది కానీ దేవుని వ్యక్తిత్వంలో లోపము లేదు, గుణలక్షణాల్లో లోపము లేదు. ఆయన పర్ఫెక్ట్గా ప్రణాళిక చేశాడు, విశ్వ ప్రణాళికను. హల్లెలూయా.
దైవజనాంగమా, ఎప్పుడైనా ప్రశ్నించావా ఆయన? ఎప్పుడైనా ఎదిరించావా ఆయన? నేను ఇలాగ ఉంటానంటావా? నువ్వు అలాగుంటే నష్టం ఆయనకా నీకా? ఆలోచించు. ఆయన వ్యక్తిత్వాన్ని అవమానించక, ఆయన వ్యక్తిత్వాన్ని అనుమానించక, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన గుణలక్షణాలను నీవు ఆ గుణలక్షణాలకు మారాలి. కానీ మన గుణ లక్షణాలకి ఆయన రాడు, ఆయన రాడు. కనుక ప్రియాదైవ జనమా, మనమేం చేయాలంటే ప్రతి పరిస్థితి అత్యున్నతమైనదని మనము హృదయపూర్వకంగా పూర్ణ హృదయముతో, హృదయపూర్వకంగా పూర్ణ హృదయముతో ఒప్పుకోగలిగిన నాడే దేవుడు చేసిన కార్యాలన్నిటిని బట్టి మనం ఏం చేస్తామంటే హృదయపూర్వకంగా ఆనందించగలుగుతాము. మనము సొంత వ్యక్తిత్వము పరిపక్వము పరిపూర్ణము అయినదని మన సొంత వ్యక్తిత్వము దేవుని మీద ఆధారపడకపోతే మన సొంత వ్యక్తిత్వము పరిపూర్ణము జ్ఞానం పొందిందని దానికి భావం ఇస్తుంది. ఎప్పుడు దేవుని మీద ఆధారపడకపోతే దేవుడు సంపూర్ణ గుణలక్షణాలు కలిగిన వాడని ఎప్పుడైతే నీవు నేను ఆధారపడి ఉంటామో అది ఈ సృష్టిని చేయటంలోనూ ఆ దేవుణ్ణి గురించి, ఆ దేవుని గూర్చిన లక్షణము అదే. ఈ విశ్వము యొక్క ఉనికికి పరమార్థము, ఈ విశ్వం యొక్క ఉనికికి పరమార్థం అదే. అందుచేతే అదే మన జీవితంలో కూడా ఏమండి, అదే మన జీవితంలో కూడా ధ్యేయము కావాల్సి వచ్చింది. మన జీవితానికి అదే ఆధారం కావాల్సి వచ్చింది. అదే మన జీవితానికి దైవ నిర్ణయం కావాల్సి వచ్చింది. కనుక ఆయన వ్యక్తిత్వాన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో అనుమానించకూడదు, తక్కువ చేయకూడదు. ప్రియాదైవ జన్మ, దేవుని చర్యలు ఏమండి, అద్దములో దేవుని చర్యల్లో పద్ధతిలోనూ లోపాలు ఉన్నాయని అభిప్రాయము మనలో కలిగిందనకండి. మన సొంత వ్యక్తిత్వంలో లోపాలు ఉన్నాయి కానీ దేవుని వ్యక్తిత్వంలో లోపాలు లేవు. మనలో అలా కలిగితే మనం ఏం చేయాలో తెలుసా? మార్చుకోవాలి. ఇది నా వ్యక్తిత్వంలో లోపాలు ఉన్నాయి కానీ దేవుని వ్యక్తిత్వంలో లోపాలు లేవు. దేవుడు పరిపూర్ణుడు, అందుకు ఆయన ఉత్తమమైనడు, ఉత్తమమైన గుణాలు, ఉత్తమమైన గుణలక్షణాలు కలిగిన వాడని మనం అర్థం చేసుకోవాలి. దైవ జనాంగ, ఈ సత్యాన్ని దేవుడు మనకు బయలుపరిచి మనతో ఆ దేవుడే, ఆ దైవత్వమే మనకు నేర్పిస్తున్నాడన్న మాటలు మనం మర్చిపోకూడదు. ఆ మాటకు ఏమండి, దానికి ఒక నిర్వచనం చెప్పుకోవాలి. దైవాన్వేషకులందరూ శ్రద్ధగా వినండి.
దేవుని ఆలోచన సరళికి మనము మన ఆలోచన సరళికి దేవుని వ్యక్తిత్వానికి మన వ్యక్తిత్వానికి పోలికలు లేవు. అది పరిపూర్ణమైనటువంటి వ్యక్తిత్వము, పరిపూర్ణమైనటువంటి సిద్ధాంతము, పరిపూర్ణమైనటువంటి పోలిక దేవునిది. మనకేమో ఈ లోకంలో వారిని వారిని చూసి మారిపోతుంటాము. అప్పటికప్పుడు ఏం చేస్తాము? మారిపోతుంటాము, మారిపోతుంటాము. కనుక ఈ వ్యక్తిత్వాన్ని సృష్టికి చేసినటువంటి ప్రయత్నము, భక్తి ఆ విధంగానే మన వ్యక్తిత్వాలు లోపరహితమైనవిగా మార్చి మనలను సంపూర్ణంగా చేయటమే దైవభక్తి యొక్క పరమార్థము. ఆయన రూపంలోకి మనం తీసుకురావటమే, ఆయన పోలికలోకి మనం తీసుకురావటమే, ఆయన ఉండులాగా మనం ఉండాలని దేవుడు ప్రయాసపడుతున్నాడు. దాని అర్థం ఇది ప్రియ దైవ జనాంగమ, పరమార్థం ఇదే. ఏమండి ఈ పరమార్థము ఏమండి, అలా మన హృదయాలను దేవుడు ఏమండి హృదయానికి సంపూర్ణంగా దైవత్వము అంటటము, అంటించటము. కాబట్టే మనము జీవితంలో సర్వోన్నతమైన మేలులు, సర్వోన్నతమైన మేలు మనము పొందువంత వరకు కూడా ఈ లోకంలో మనము ఎంత ధన్యము, ఈ లోకంలో మనం ఎంత ధన్యులము, ఎంత ధన్యత పొందుతున్నామనేది అర్థం చేసుకోవాలండి. ధనము లేదంటే పలుకుబడి, ఏమండి సంపాదన, మన జీవితాలు కేవలము వ్యర్థమే. ధనము, పలుకుబడి, సంపాదన, ఆ పేరు ఈ పేరు, లోక పేరు ఎన్నున్నా కేవలము వ్యర్థమే. కానీ దేవుని గుణ లక్షణాలు వ్యర్థం కావటానికి వీలు లేదు. ఆయన పరమ పురుషుని ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వాన్ని కలిగిన ఏమండి దేవుడు. కాబట్టి ఆత్మనేత్రాలు తెరుచుకొని మనం ఏం చేయాలి? చూడాలి. ఆత్మనేత్రాలు తెరుచుకొని ఆయన పరిపూర్ణ వ్యక్తిత్వాన్ని తొంగి చూడాలి, వంగి చూడాలి ఆత్మనేత్రాలతో. ఈ శరీర నేత్రాలకు ఆయన దొరకడు ప్రియాదయోజన. దొరికినట్టు కనిపించిన ఎక్కడో ఉండి వెళ్ళిపోతుంటాడు. కాబట్టి ఈ విషయం గమనించాలి. పరిశుద్ధాత్మదేవా, ఇదిగో మేమెన్నో విషయాలు బోధించుకుంటూ వచ్చాము. దేవుని వ్యక్తిత్వాన్ని చూడటానికి ప్రయత్నం చేస్తుండగా మీకు సహాయముతో అవసరమని గుర్తించాను.
అని దేవుడే మన దగ్గరకు వచ్చి మనకు ముచ్చటించి ఆయన జ్ఞానోదయం నేర్పిస్తాడు. నీవే మా ఆత్మనేత్రాలు తెరిచి మాకు నీ స్వభావం గుణలక్షణములను బయలుపరచు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభువా అంటే బయలుపరుస్తాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే ఈ గుణ లక్షణాలకు వస్తామో అప్పుడు ఈ 82వ కీర్తనలో వాగ్దానము మనకు నెరవేరుతుంది. ఒకసారి 82వ కీర్తన చదువుకొని ధ్యానం చేసుకొని ప్రార్థన చేద్దాం. రండి ప్రియాదయ జన్మ, మొదటి నుంచి దేవుని సమాజంలో 82వ కీర్తన మొదటి నుంచి. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు, వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ దేశమునకు ఉన్న ఆధారములన్నీ కదులుచున్నవి. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చి ఉన్నాను. హల్లెలూయా. మీరు దైవములు, సర్వోన్నతుని కుమారులు, మీరు దైవత్వం పొందిన వారంటే క్రీస్తు రూపంలోనికి వచ్చినప్పుడు ఈ పైన చదువుకున్న విషయాలన్నీ ఏమండి, పేదలను కటాక్షించడం, దీనులుగా ఉండటము, దేవుని పనిచేయటము, దేవునికి లోబడి ఉండటము. ఏమండి, పేదలను తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చండి, శ్రమగల వారిని దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించండి. ఇవన్నీ చేస్తూ ఆయన వ్యక్తిత్వంలో ఉన్న గుణలక్షణాలను అవలంబించుకుంటూ వాటిని కానీ మనము హృదయములతో నింపుకొని అవి ఒక్కొక్కటి క్రియారూపంలో చేస్తున్నప్పుడు మీరు దైవములైపోతారు. దేవుని రూపములో మీరు దైవములని మీకు తెలియదా అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక దైవ జనాంగమా, మూలవాక్యంలో ఏం చదువుకున్నాము? 34:8లో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుడి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువు లేదు. హల్లెలూయా. ఎటువంటి కొదువు లేదు.
ఈ వాక్యాన్ని స్వతంత్రించుకోండి. దైవ జనాంగమా, మీకు తెలిసిన వారు కూడా పంపండి, మీకు ఇష్టమైతే, నచ్చితే. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఈరోజు కూడా మాతో మాట్లాడారు, ముచ్చటించారు. ఇదిగో ప్రభా, మీ దివ్య దర్శనము, నీ వాక్తో నీ పిల్లల్ని అలంకరించండి ప్రభా. ఉదయకాల లేదా నాయన దినచర్య అంతట్లో మీ సన్నిధి కాపుదల ఉంచి అయ్యా, ఈరోజు జరగబోయే EBSలో ప్రభు మీరుండి ఇంకా ఎక్కువ మందిని తీసుకురండి. నిన్నటి దినాన 35 మందిని పిల్లల్ని తీసుకొచ్చారు. 6 టీచర్లు, పరిచారకులు, పెద్దలు, ఒక నాయన 5గురు, ఇలాగ కార్యం జరిగించారు. రేపు కూడా అద్భుతంగా జరిపించండి. ఈరోజు నీ పిల్లలు చేపడుతున్న ప్రతి పనిలో జ్ఞానం ఇచ్చి నడిపించి ప్రభా, చక్కని ఆలోచన చెప్పి ప్రభా, బిడ్డలు వెళ్తున్న ప్రతి స్థలంలో మీరు వెళ్ళమని ప్రార్థిస్తూ మహిమ పొందండి. యేసయ్యా, ఎవరైనా బలహీనంగా ఉంటే స్వస్థపరచండి. జోసెఫ్కి ఆపరేషన్ విషయంలో కూడా మీరే కార్యం చేయమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈరోజు కానీ రేపు కానీ మన సహోదరుడు జోసెఫ్కి గొంతులో చిన్న కాయలాగా వచ్చింది, గొంతు దగ్గర. అది ఆపరేషన్ చేయటానికి ఆల్రెడీ హాస్పిటల్ ఈరోజు నిన్న అడ్మిట్ అయిపోయారు. మరి శుక్రవారం కానీ శనివారం కానీ ఆపరేషన్ చేస్తామండి, ఆరోగ్యశ్రీ పాస్ అవ్వాలి అని చెప్పి చెప్పారు డాక్టర్లు. ఆరోగ్యశ్రీ త్వరగా ఓకేటట్లు ఆపరేషన్ యేసుప్రభు పట్టించుకొని అద్భుతంగా జరిగించినట్లు ప్రతి ఒక్కరూ వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థన చేయవలసిందిగా మనవి. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.